మార్చి 3 తర్వాత గ్రూప్-1 మెరిట్ లిస్టు ప్రకటించేందుకు టీజీపీఎస్సీ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. కేటగిరీల వారీగా అభ్యర్థుల మార్కుల వివరాలను ప్రకటించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. రీకౌంటింగ్ కోసం 15 రోజుల పాటు గడువు ఇవ్వనున్నారు. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టాలని కమిషన్ భావిస్తుంది. ఇప్పటికే గ్రూప్-1 మెయిన్స్ పేపర్ వాల్యుయేషన్ పూర్తి చేసి రిజల్ట్ కూడా రెడీ చేశారు. కానీ ఎమ్మెల్సీ కోడ్ కారణంగా రిజల్ట్స్ను పెండింగ్లో పెట్టారు. మార్చి 3న టీచర్స్, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభమై మర్నాడు ముగిసే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత రోజు నుంచి ఎప్పుడైనా టీజీపీఎస్సీ గ్రూప్-1 ఫలితాలు ప్రకటించేందుకు రెడీగా ఉన్నట్లు సమాచారం. గ్రూప్-1 మెయిన్స్ పరీక్షల్లో అర్హత సాధించిన క్యాండిడేట్స్ మార్కుల వివరాలు ప్రకటించిన తర్వాత తమ ఆన్సర్లకు వచ్చిన మార్కులు ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో పరిశీలించేందుకు సమయం ఇవ్వనుంది. టోటల్ మార్కుల్లో తేడా ఉన్నట్లు అనుమానం ఉంటే రీకౌంటింగ్కు అవకాశం ఇవ్వనున్నారు. అందుకోసం రిజల్ట్స్ ప్రకటించిన రోజు నుంచి 15 రోజుల పాటు గడువు ఇవ్వనున్నారు. అయితే నోటిఫికేషన్లో పేర్కొన్న పోస్టులు ఖాళీల మేరకు మల్టీ జోన్ల కేటగిరీల వారీగా మెరిట్ లిస్టును సర్వీస్ కమిషన్ ప్రకటించనుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అభ్యర్థులు 1:2లో పిలవాలా లేదా 1:1.5 రేషియోలో పిలవాలా అనే అంశంపై ఆరా తీస్తున్నారు. 1:2 ప్రకారం క్యాండిడేట్స్ను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిస్తే ఉద్యోగం వస్తుందేమో అనే ఆశ ఎక్కువ మంది కల్పించినట్లు సరికాదేమోనని అభిప్రాయంలో కమిషన్ వర్గాలు ఉన్నాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత వీలైనంత త్వరగా తుది ఫలితాలను ప్రకటించేందుకు సర్వీస్ వర్గాలు భావిస్తున్నారు. అభ్యర్థులు సమర్పించిన సర్టిఫికేట్ పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయడానికి ఎక్కువ సమయం పట్టే ఛాన్స్ ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచే అభ్యర్థుల అందరి డిగ్రీ మెమోలు, క్యాస్ట్ సర్టిఫికేట్లు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే తుది ఫలితాలు ఇవ్వనున్నారు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి ఫైనల్ రిజల్ట్ జూన్లో ప్రకటించే ఛాన్స్ ఉంది. గ్రూప్-1 సెలక్షన్ పూర్తయిన తర్వాతనే వరుసగా గ్రూప్-2, గ్రూప్-3 సెలక్షన్ ప్రక్రియను ప్రారంభించనున్నారని సమాచారం.